సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం పట్టణంలోని శ్రీ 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 బంధుమూల హనుమాన్ ఆలయంలో నేడు హనుమాన్ జయంతి సందర్భంగా సీనియర్ నాయకులు కరికే సత్యనారాయణ యాదవ్ ఆధ్వర్యంలో తెల్లవారుజామున హోమం ప్రత్యేక పూజలు అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ అన్నదాన కార్యక్రమానికి వేలాది భక్తులు హాజరై తీర్థ ప్రసాదాలు పుచ్చుకున్నారు ఈ కార్యక్రమానికి అతిథిగా స్థానిక కార్పొరేటర్ పుష్ప నాగేశ్ హాజరయ్యారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ముందుగా ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ హనుమాన్ జయంతి సందర్భంగా నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు మా మందుమూల ఊరు ఇక్రిసాట్ వారు ఇక్కడ రామచంద్రాపురం కు తరలిస్తే మా హనుమాన్ ఆలయం ఇక్కడ ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది అప్పటి నుండి హనుమాన్ జయంతి రోజు ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం కరికే సత్యనారాయణ యాదవ ఆధ్వర్యంలో ఎన్నికల సంఖ్యలో వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కరికి అన్నదానం అందుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు వివిధ పార్టీల నాయకులు కార్యకర్తలు భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు పో్దె thumbnails丈 Kelley ుచమసుదూ challenge నీండి goal నిజంగా ఈరోజు అందరు ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన రామచంద్రపురం హనుమాన్ టెంపుల్ మందుమూలలో చాలా వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అంతేకాకుండా మన కే కర్క సత్యనారాయణ గారు గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తూ అన్నదాన కార్యక్రమాలు హనుమాన్ జయంతికి ఏర్పాటు చేయడం అవుతుంది వారికి ప్రత్యేకంగా వారి కుటుంబానికి వారికి ఆయు ఆరోగ్యాలు మంచి ఐశ్వర్యాలు కలగజేయాలని వారి కుటుంబం సంతోషంగా ఉండాలని ఆ హనుమంతుడిని వేడుకుంటూ మరి అదేవిధంగా గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ హనుమాన్ దేవుడు అంటేనే చాలా పవర్ఫుల్ దేవుడు ఏ ఎక్కడ భారతదేశంలో ఏ గ్రామంలోనైనా ఉండేది ఏ మందిరం ఉన్నా లేకపోయినా కానీ హనుమాన్ మందిరం ఖచ్చితంగా ఉంటుంది హనుమాన్ దేవుడే ప్రతి గ్రామాన్ని అనేది ప్రతి ఒక్క నమ్మకం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ దేవుణ్ణి ఇట్లనే స్మరించుకుంటూ ఇట్లానే దేవుణ్ణి మొక్కుంటూ హనుమాన్ దేవుని కృప అందరి మీద ఉండాలని హనుమాన్ దేవుని వేడుకుంటూ మరి గ్రామ పెద్దలకి మరి ఇక్కడ ఉన్నటువంటి మాణికల్ బాబాకు మరి సత్యనారాయణకి ఇక్కడ ఉన్న పద్దీ నాక చెల్లెమ్లకి అన్నదమ్ములకి ప్రయత్నం నమస్కారం తెలియజేస్తాం మరి గత ఊళ్ళేసి వచ్చినప్పటి నుంచి కూడా మరి చిన్నగా గుడి ఉండే మరి ఆ గుడి దర్శనానికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది మరి చాలా మటుకు గంగారం పోయేసేసి దర్శనం చేసుకునేవాళ్ళు మరి అప్పుడు గ్రామ ప్రజలందరం కలిసి మరి ఇక్కడ గుడి కట్టాలన్న ఉద్దేశంతో మరి అప్పుడు అందరం కలిసి గుడి కట్టడం జరిగింది మరి గుడి కట్టినప్పటి నుంచి కూడా మరి సీరామనందం చేస్తే బాగుంటుంది ఉద్దేశంతో మరి శ్రీరామనమం చేయడం జరిగింది మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు సత్యన్న పతి హనుమాన్ జయంతికి ఆయన సొంత డబ్బులతో డబ్బుతో కూడా ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది ఎందుకంటే శ్రీరామనమం రోజు మరి నేను చేసిన మరి హనుమాన్ జయంతి రోజు సత్యన్న పది కూడా చేయడం జరుగుతుంది మరి గత గుడి కట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు గ్రామ గ్రామాలకి అన్నదానం చేయాలన్న ఉద్దేశం పెట్టి మరి అన్న పెట్టడం జరుగుతూ ఉంది మరి ఇక్కడ ఉన్న గ్రామ ప్రజల పెద్ద పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని మరి అందరం ఒకసారి కూర్చొని మనకి అయితే ఏదైతే మన కుటుంబ సంఖ్య హాల్ ఉందో మరి అది మంచి కట్టుకుందామన్న ఉద్దేశం కూడా ముందు మాట్లాడడం జరిగింది ఇప్పుడు కూడా మనం అందరం ముఖ్యసాధి కూర్చొని మరి ఈ జాగా మన్నదా మరి ఇతర తండ్రుల రాయ ఒప్పందని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మనం అందరం పండగ అయిపోయినాక ఒక రోజు కూర్చొని పెద్దల గ్రామ పెద్దలు అందరూ ఉంచుకొని రోజు కూర్చొని ఇది మనం తీసుకున్నట్లయితే చిన్న చిన్న మనుషులకి ఎవరైనా గరీబో ఉంటే ఇంకెన్ని చేసుకొని కానీ మరి బర్త్డే చేసుకొని కానీ ఎంగేజ్మెంట్ చేసుకొని పోగా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో కూడా మనం అందరం కలిసి కట్టే ఉద్దేశం ఈ జాగం ఎక్కడ ఉండేవి కూడా మనము ఒక్కొక్క పచ్చిన్న పురుషాలు అర్థం చెప్పేసేసి ఈ సందర్భంగా చేసిన మరి అంజనే అందరినీ సుఖ సంతోషాలపై ఆరాధన పెట్టి ఇల్లు నూరేం ఉంచాలని చెప్పేసి గౌరవం వెళ్ళవేళ ఎప్పటికీ ఎక్కడన్నా ఇట్లాగే ప్రజలకు భోజనాలు పెట్టేసేసి అన్ని దానాల కన్నా అన్నదానం దొరకదు కాబట్టి మరి అందరికీ ఉదయోగం చేయాలని చెప్పేసి మా ఊరందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం చేస్తే ఏది ఉన్నా కానీ గ్రామంలోపట ఉన్న అన్నీ పార్టీలకు సంబంధించి కానీ కులాలకు సంబంధించిన కానీ ఏది కూడా కాదు అందరూ కూడా భగవంతుని దగ్గర అందరూ కూడా ఇప్పలే అందుకే ప్రతి సంవత్సరం మన హనుమాన్ జయంతి శుభ సందర్భంగా మరి మేము మన ఉగాది పండుగ మొదలుకొని ఉగాది పండుగకు పచ్చడ కార్యక్రమం చేస్తాము అదేవిధంగా శ్రీరామనవమికి బ్రహ్మాండంగా కళ్యాణోత్సవం చేస్తాము అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు ఇంకా ప్రసాద కార్యక్రమాలు ఇవన్నీ కూడా అలంకరణ మరి వచ్చే పోయే వాళ్లకు ఏదైనా భోజన సౌకర్యాలు అవి ఇవి కూడా కంప్లీట్గా అందరికీ సరిపోయేటట్టు చేయడానికి మేము శాయశక్తులు కృషి చేస్తున్నాం మళ్ళీ కూడా ఇంకా చేస్తాం ఎందుకంటే భగవంతుడు మాకు పది రూపాయలు కానిస్తే ఇప్పిస్తే దాంట్లోకి వెళ్ళి రెండు రూపాయలు ఖర్చు పెట్టుకోవడం పెద్ద గొప్ప కాదు ఈరోజు పైసలు చాలా మంది దగ్గర ఉన్నాయి పైసలు మన దగ్గర ఉన్నాయనే లెక్క కాదు చేసే ఓపె కూడా కావాలి ఆ భగవంతుడు అందరినీ విలిపించుకుంటాడు ఖచ్చితంగా అందరిని కూడా చేపించుకోవడానికి ఆయన యొక్క శక్తి ఏ ఒక్క దగ్గర మరి భగవంతుని దలుచుకుంటే మరి ఏ కష్టాలున్నా నష్టాలున్నా అవన్నిటిని కూడా సరి చేసుకుని మన హనుమాన్కి శక్తి ఉన్నది కాబట్టి ఆ భగవంతునికి ప్రతి సంవత్సరం మాతోటి అయినంత పూర్తికి మేము ఈరోజు ఇంచుమించు నాలుగున్నర క్వింటల్ రైస్ వేసినము అదే విధంగా నాలుగున్నర క్వింటల్కు సంబంధించిన వ్యక్తులకు అందరికీ కూడా సదుపాయము అన్నదాన కార్యక్రమం ఈ ఈరోజు మంచి రోజు మరి గ్రామంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకున్నట్టుంటే మరి ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు అన్నీ కూడా కలిసి వస్తాయి అదేవిధంగా ఈ మా గ్రామమే కాకుండా రాష్ట్రం కానీ దేశం కానీ అన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి ఈ యొక్క హనుమాన్ జయంతి సందర్భంగా మరి అందరి కూడా మరి గ్రామంలో పుట్టున్న వారికి రాష్ట్రంలో పుట్టున్న వాళ్ళకి దేశంలో పట్టున్న వాళ్ళకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ యొక్క శోభా కార్యక్రమం కూడా ఉంటుండే ఈ ఎలక్షన్ మూలన కొద్దిగా శోభ కార్యక్రమాన్ని ఆపేయడం జరిగింది నిలిపివేయడం జరిగింది కాబట్టి భగవంతుడు అందరి దగ్గర ఉన్నారు ఈ ఒక గంట సేపట్ల మరి ఇక్కడ ఎంతమంది జమ అవుతారో మరి టీవీ ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ మీరందరూ కూడా ఈ యొక్క అనుమాని యొక్క శక్తి సామరత్ం ఎట్లా ఉంటుందో మీరు మీ టీవీ ద్వారా పబ్లిక్ అందరికి తెలియజేసి మంచి కార్యక్రమం ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా మంచిది అందరం కలుసుకొని అందరం కూడా ఆయురాగ్య ఆరోగ్యాలతోటి ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు